అసలే వర్షాకాలం, రోడ్లపై అడుగడుగునా ఉన్న గుంతలతో ఎక్కడ ఎవరు కింద పడతారో తెలియని దుస్థితి. ప్రధాన రహదారులతో పాటు కాలనీలోనూ అధ్వానంగా మారిపోయాయి. మరమ్మతులు చేపట్టకపోవడం, పనుల కోసం వివిధ శాఖలు సమన్వయం లేమితో రోడ్లను ఇష్టారాజ్యంగా తవ్వి వదిలేయడం వల్ల ప్రజలకు అవస్థలు తప్పడం లేదు. అంతర్గత రహదారుల నిర్వహణ సరిగా చేపట్టకపోవడం జనానికి శాపంగా మారింది.
ఇందూరు నివాసులకు దెబ్బతిన్న రహదారులు నిత్యం నరకం చూపిస్తున్నాయి. చిన్న వర్షం పడినా ఎక్కడ ఏ గుంత ఉందో తెలియక జనం జంకుతున్నారు. పొరపాటున వాహనదారులు గుంతలో వెళ్తే కిందపడి ఆస్పత్రి పాలు కావాల్సి వస్తుందని వాపోతున్నారు. ఏ రోడ్డు చూసినా గుంతలు, కంకర తేలి ప్రయాణానికి పరీక్షగా మారుతున్న దృశ్యాలే దర్శనమిస్తున్నాయి. నిజామాబాద్లోని Hyderabad road, Armoor road, Bodhan road, Varni వెళ్లే దారులు ప్రధానమైనవి. ప్రధాన రోడ్ల నుంచి కాలనీకి వెళ్లే మార్గాలు కూడా పట్టపగలే చుక్కలు చూపిస్తున్నాయి. Vinayak Nagar, Aryanagar, Shivajinagar, Nyalkal road, weekly market, Yellammagutta, Pragathi Nagar, Subhash Nagar, Gautam Nagar, Nandevwada, Hamalwadi వంటి కాలనీల్లో రోడ్లు కనీస మరమ్మతులకు నోచుకోక దారుణంగా తయారయ్యాయి. చిన్నపాటి వర్షాలకే ప్రమాదకరంగా మారాయని, భారీ వానలు కురిస్తే పరిస్థితేంటని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రోడ్ల పరిస్థితి ఎట్లా ఉందంటే అధ్వానంగా ఉంది. రోడ్లు గుంతలు గుంతలుగా ఉన్నాయి. వర్షానికి అక్కడ ఏందని హోల్ అనేది ఏర్పడక చాలామంది పడ్డ సిచ్యువేషన్లో ఉన్నాయి. ఫ్యామిలీతో కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దోళ్ళు కానీ, చాలా ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు కానీ, ఇక్కడని కాదు, వీక్లీ మార్కెట్లో అని కాదు, అండ్ వినాయక్ నగర్ కానీ, ఇటు గంగాస్థాన్ కానీ, కంటేశ్వర్ కానీ, ఈ గల్లీ గల్లీలలో కూడా రోడ్ల పరిస్థితి అధ్వానంగా మొత్తం పరిస్థితి ఘోరంగా తయారైంది. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి నిజామాబాద్లో. మంచి చేపిస్తే కొంచెం ఏంటంటే ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటుంది, పబ్లిక్ ఇదవుతారు.
రోడ్స్ గుంటలమయము, వర్షాలు పడితే పడడం, బైక్ల మీదకి వెళ్ళి హాస్పిటల్ పాలు అవ్వడము. నిజామాబాద్లో సెంటర్ పాయింట్ ఏరియా ఇది. ఇక్కడ రోడ్లు అధ్వాన స్థితిలో ఉన్నాయి. మొత్తం డాక్టర్స్ కాలనీ వెళ్తుంది ఇక్కడ నుంచి. ఇప్పటి వరకు సీసీ రోడ్ లేదు, డాంబర్ రోడ్ లేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే మొత్తం పనిచేయడం లేదు. కాబట్టి అధికారులు దీని మీద చర్య తీసుకొని, మున్సిపల్ వారు కానీ అధికారులు కానీ చర్య తీసుకొని మాకు ఆ రోడ్ల మరమ్మతు తొందరగా చేయించగలరని మనవి. స్కూల్ పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది, వర్షం పడితే బురదమయమవుతున్నాయి రోడ్లు, రావడానికి పోవడానికి కష్టమవుతున్నది.
వర్షాకాలానికి ముందే నగరపాలక సంస్థ యంత్రాంగం రోడ్లు, మురుగు కాల్వల మరమ్మతు చేయాల్సి ఉన్నా పట్టించుకోలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. కొత్తగా ఏర్పడ్డ కొన్ని కాలనీల్లో అయితే రోడ్లు నిర్మించకపోవడం వల్ల మురుగునీరు ప్రజల సహనాన్ని పరీక్షిస్తోంది.
మొత్తానికి వర్షాలు పడితే వాటర్ అనేది ఏర్పడతలేదు. పోల్ అనేది బాగా పెద్దగా ఉన్నాయి, ప్రతి గల్లు అంతే ఉన్నాయి. మా గల్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. చాలాసార్లు వినతి పత్రం కూడా ఇచ్చిన మున్సిపల్లో, చేయండి రోడ్లు బాగాలేవు, వర్షాకాలం వస్తుందని. స్కూల్ దగ్గరనే ఉంది, మా పిల్లలు కూడా బండ్ల మీద తిరిగితే ఇబ్బంది అవుతుంది. పడ్డారు 2-3 సార్లు వెహికల్ మీకు వాడడం జరిగింది ఇక్కడ ఈ టర్నింగ్, మా టర్నింగ్ మీద. ఈ పొక్క ఎంత పెద్ద ఉందనేది ఏర్పడదు. మున్సిపల్ వాళ్ళు కూడా కంప్లైంట్ చేసి మేము ఆల్రెడీ తక్షణమే చర్య తీసుకోవాలని.
అటు మాలపల్లి కానీ, ఇటు అరసపల్లి కానీ, దుబ్బ కానీ, గోత్న కానీ ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీలు అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి అధికారులు ఈ వర్షాలు పడకముందే మేలుకొని ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థ కానీ, గుంతల వ్యవస్థను కానీ బాగు చేస్తే ప్రజలకు బాగుంటుంది. రోడ్లలో కూడా నీళ్లు నిండిపోయి గుంతల మూలంగా బండ్ల పెంచి కింద పడి ప్రమాదవశాత్తు ఏమైనా జరిగే ప్రమాదం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ జిల్లాకు సంబంధించిన అధికారులు జిల్లా కేంద్రంలోని రోడ్ల వ్యవస్థను, డ్రైనేజ్ వ్యవస్థను అన్నింటినీ మెరుగుపరచాలని కోరుతున్నాం.
ఇప్పటికైనా బల్దియా అధికారులు స్పందించి రోడ్ల వెతలు తీర్చాలని జనం వేడుకుంటున్నారు.